హలో అండి, శివకేశవులకి ఎంతో ఇష్టమైన కార్తీక మాసంలో ఉసిరికాయ పచ్చడిని తింటే చాలా మంచిదని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు కదండి. ఈరోజు నేను ఉసిరికాయ తొక్కు పచ్చడిని చేస్తున్నాను. నేను ఈ ఉసిరికాయ తొక్కు పచ్చడి కోసం టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉసిరికాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఉసిరి చెట్టును విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తాం కాబట్టి కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం కానీ, ఉసిరి దీపం పెట్టడం కానీ, ఉసిరి చెట్టును పూజించడం కానీ జరుగుతుంది. అలానే ఉసిరితో చేసిన ఏ వంటకమునైనా సరే కార్తీక మాసంలో ఆహారంగా తీసుకున్నట్లయితే చాలా మంచిదని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ కట్ చేసిన ఉసిరి ముక్కలను పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టుకొని టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని one and half tablespoon ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిలో ఎనిమిది నుంచి పది ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసి ఫ్రై చేయాలి. వీటితో పాటు ఒక స్పూన్ నువ్వులను కూడా ఫ్రై చేసి తీసుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు యాడ్ చేయలేదు. నెక్స్ట్ ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువను కూడా వేసుకొని ఫ్రై చేసి వేగిన ఈ పోపుని అంతటినీ కూడా ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లార్చుకోవాలి. ఈ పోపు చల్లారేలోపు ఏ పాన్లో అయితే పోపు దినుసులను ఫ్రై చేసి తీసుకున్నామో అదే పాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉసిరి ముక్కలను కూడా యాడ్ చేసి రుచికి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఉసిరి ముక్కలు మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. క్షీరసాగర మథనం తర్వాత దేవదానవుల మధ్య జరిగిన పెనుగులాటలో అమృతం చుక్కలు నేలపై పడి ఉసిరి మొక్కగా మొలిచిందని మన పురాణాలు చెప్తున్నాయి. సకల వ్యాధులను నివారించి దీర్ఘాయువును ప్రసాదించే అమృతంతో అందుకే ఈ ఉసిరిని పోలుస్తారు. ఇప్పుడు ఈ ఉసిరి ముక్కలను గరిటెతో నొక్కినా చేతితో నొక్కి చూసినా ఉడికాయలేవో మనకి తెలిసిపోతాయి. ఉసిరి ముక్కలు అన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. ఈ ముక్కలన్నిటినీ చల్లార్చుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ ఒకటి తీసుకొని ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పోపు దినుసులు అన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టించుకోవాలి. ఈ తొక్కు పచ్చడిని మిక్సీలో కాకుండా రోట్లో కనుక దంచుకున్నట్లయితే మనం తింటున్నప్పుడు మధ్య మధ్యలో పప్పు దినుసులు తగులుతూ రుచి మరింత పెరుగుతుంది. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది.
ఇప్పుడు ఇలా మిక్సీ పట్టించగా వచ్చిన పౌడర్లో ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకొని చల్లార్చిన ఉసిరి ముక్కలను కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ ఉసిరి ముక్కల్ని ఎంత ఫ్రై చేసినా కానీ వగరు అనేది చిన్నది ఉంటుంది కదా, ఈ వగరు పోవడం కోసం హాఫ్ చెక్క నిమ్మరసాన్ని తీసుకొని ఈ నిమ్మరసాన్ని ఉసిరి ముక్కల్లో యాడ్ చేసి మిక్సీ పట్టిస్తున్నాను. చలికాలంలో కఫ సంబంధమైన, జీర్ణ సంబంధమైన అనేక వ్యాధులు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. వీటి నివారణ కోసం ఉసిరిని ఆహార పదార్థంగా తీసుకోవడం వల్ల కొంత ఉపశమనం అనేది కలుగుతుంది. ఇప్పుడు ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టించుకున్న ఈ పచ్చడికి తాలింపుని వేసుకోవాలి. తాలింపు కోసం నేను స్టవ్ వెలిగించి పాన్లోని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు చిటపట్లాడాక ఒక ఎండుమిరపకాయని చిదిమేసి వేసుకోవాలి. ఇప్పుడు పోపు అంతా వేగిపోయింది కదా, ఈ పోపులో మిక్సీ పట్టించిన ఉసిరి పేస్ట్ అంతటిని కూడా వేసుకొని పోపు అంతా కూడా ఈ ఉసిరి పేస్ట్కి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన హెల్దీ ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని మూడు రోజుల వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిని అంతటినీ కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. కార్తీక మాసం స్పెషల్ ఉసిరికాయ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ పచ్చడి రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. Thanks for watching my video. This is Roja signing off. Bye.